Bellamkonda Sai Srinivas, Manchu Manoj, Nara Rohit ప్రధాన పాత్రలో తెరకెక్కిన చిత్రం భైరవం థియేటర్లలోకి వచ్చి మంచి రెస్పాన్స్ ను దక్కించుకుంటోంది. అయితే సుమారు 9 ఏండ్ల గ్యాప్ తర్వాత manchu manoj తిరిగి ఈ సినిమాలో నటించడం, అది కూడా కీలక పాత్ర కావడంతో ఈ సినిమాపై అనేక మంది దృష్టి పడింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే సినిమా చూసిన చాలా మంది manchu manoj యాక్టింగ్ గురించి ఓ రేంజ్లో ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇంత నటన పెట్టుకుని ఇంతకాలం ఎందుకు సినిమాలకు దూరమయ్యావంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇదిలా ఉంటే గత ఏడాదిగా తరచూ వివాదాలతో మంచు ఫ్యామిలీ వార్తల్లో ఉంటున్న విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇప్పుడు భైరవం సినిమా రిలీజ్ కావడం, మనోజ్కు మంచి పేరు వస్తుండటంతో మనోజ్ తన సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. ఆయన కొడుకు వచ్చాడని చెప్పు అంటూ పెదరాయుడు సినిమాలోని mohan babu ఫోటో పక్కన భైరవం సినిమాలోని తన ఫోటోను జత చేసి పోస్టు చేశాడు మనోజ్. ఇప్పుడు ఈ ఫోటో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతోంది. ఇక manchu manoj బిగ్ స్క్రీన్ మీద కనిపించి దాదాపు 9 ఏళ్లు గడిచిపోయింది. 2017లో చివరిగా ఒక్కడు మిగిలాడు అనే చిత్రంలో కనిపించిన మనోజ్ ఆ తర్వాత 1-2 సినిమాల్లో క్యామియోలు చేశారు. కానీ పూర్తిస్థాయి సినిమా చేయలేదు. అయితే నిజానికి మనోజ్ అవకాశాలు లేక సినిమాలకు దూరమవ్వలేదని ఆయన తాజా ఇంటర్వ్యూ చెబుతోంది. అవును, తన కెరీర్లో ఇప్పటి వరకు ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలను వదులుకున్నట్లు మనోజ్ తాజాగా వెల్లడించారు. రామ్ చరణ్ రచ్చా సినిమా ముందుగా తన వద్దకు వస్తే డేట్స్ సర్దుబాటు చేయలేక తిరస్కరించానని, అయితే నా ఫ్రెండ్ రామ్ చరణ్ ఆ సినిమా చేసినందుకు చాలా హ్యాపీ అని మనోజ్ చెప్పుకొచ్చారు. అలాగే ఆటోనగర్ సూర్య సినిమా వదులుకున్నా అది నాగచైతన్య దగ్గరకు వెళ్ళింది. ఇక అర్జున్ రెడ్డి మూవీ కూడా ముందు నాకే వచ్చింది. పోటుగాడు టైంలో కొన్ని రోజులు ట్రావెల్ కూడా చేశాం, కానీ కొన్ని కారణాల వల్ల ఆ సినిమా వదులుకోవాల్సి వచ్చింది అని మనోజ్ తెలిపారు. అలాంటి బ్రిలియంట్ సినిమాలు చేయలేకపోయినందుకు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నానని, మంచి దర్శకులతో వర్క్ చేసే ఛాన్స్ మిస్ చేసుకున్నానని మనోజ్ చెప్పుకొచ్చారు. అయితే ఒకటి పోతే ఇంకోటి వస్తుందని నేను నమ్ముతున్నా, త్వరలో అలాంటి ఆఫర్స్ ఏమైనా వస్తాయేమో చూడాలి అంటూ మనోజ్ ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే అర్జున్ రెడ్డి, రచ్చ, ఆటోనగర్ సూర్య సినిమాలు రిజెక్ట్ చేశాడని తెలిసి manchu manoj ఫ్యాన్స్ నిరాశ చెందుతున్నారు. ఇక రచ్చ, ఆటోనగర్ సూర్య వదులుకున్నా ఒకంత మంచి నిర్ణయం అనుకోవచ్చేమో, కానీ కొన్ని రోజులు ట్రావెల్ చేసి మరీ అర్జున్ రెడ్డి వదులుకోవడం నిజంగా మూర్ఖత్వమనే చెప్పాలి. ఆ సినిమా గనక చేసుంటే ఇప్పుడు manchu manoj రౌడీ హీరో మనోజ్ అయ్యుండేవాడని, అనవసరంగా మిస్ చేసుకున్నాడని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.